మహాదేవ శంభో శంకర. హిందూ బంధువులందరికీ కూడా కలగాలని కూడా రెండు మనసుతో కోరుకుంటున్నాను. అలాగే sreeramarajyam HINDUTVA CHAITANYA VEDIKA TRUST చూస్తున్న ప్రతి ఒక్క సభ్యులందరికీ కూడా, అలాగే హిందూ బంధువులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనము మనందరం కూడా గత సంవత్సరం నుంచి ఈ యొక్క పుష్పాచలేశ్వర స్వామి దేవస్థాన అభివృద్ధి కొరకు మనం చేస్తున్నటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. గత రెండు రోజుల నుంచి కూడా సేవా కార్యక్రమం చేసుకుంటూ మన కోట్లూరు గ్రామ శైవ భక్తులు అలాగే శివభక్తులు పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క సైన్యము ఈరోజు మీరు ఇక్కడ చూడొచ్చు. స్వామివారికి ఎంతో సేవా కార్యక్రమం చేసుకుంటూ మనం చూసాం. మొన్నటి రోజున కూడా ఆదివారం రోజున కూడా జలసేవ అందించారు. ఒక్కటే రెండు ట్రిప్పులకు వచ్చుకుంటే ఈరోజు ఇదంతా సేవ చేయడం మన తమ్ముళ్ళు సేవా కార్య ఈరోజు ఉదయం పూట మనం చేస్తున్నటువంటి ఏర్పాటు కూడా ఇక్కడ అన్నీ కూడా చూడొచ్చు. అంతా కూడా మళ్ళీ కాషాయమయం చేశాము ఈ యొక్క. అలాగే చాలామంది అడుగుతున్నారండి, పుష్పాచలేశ్వర స్వామి వారికి దేవస్థానానికి ఎలా చేరుకోవాలి అనేటువంటిది. మళ్ళీ చెప్తున్నాను, ఈ దేవస్థానం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం కోట్లూరు పంచాయతీ కొండపైన పుష్పాచలం కొండపైన ఉన్నటువంటి స్వయంభూ శ్రీ పుష్పాచలేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి? సాయంత్రం ఆరు గంటల నుంచి ఇక్కడ విశేష అభిషేకాలతో మొదలవుతాయి. అలాగే అర్ధరాత్రి పన్నెండు గంటలకి కూడా లింగోద్భవ సమయంలో కూడా లింగోద్భవ హారతి, పూజలు, అర్చనలు కూడా అన్నీ కూడా స్వామివారికి కైంకర్యాలు అనేవి కూడా జరుగుతుంటాయి. అలాగే ఈరోజు ఎస్పెషల్గా మనము సాయంత్రం ఈరోజు రాత్రి అంటే ఎనిమిది గంటల ఆ యొక్క సమయంలోనే మనము స్వామివారికి, ఎందుకంటే రాత్రి చాలామంది భక్తులు కూడా వస్తుంటారు కావున మనము ఈరోజు స్వామివారి యొక్క దేవస్థానంలో జ్యోతి దర్శనం కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే భక్తులందరూ కూడా ఎవరైనా వచ్చేవాళ్ళు కూడా ఈ జ్యోతి దర్శనంలో జ్యోతికి కావలసినటువంటి ఆవు నెయ్యి ఎవరైనా సరే కూడా మీరు స్వతహాగా వచ్చేసి జ్యోతిలో మీరు నెయ్యి కూడా వేయొచ్చని కూడా మనం దండోర ద్వారా గ్రామ గ్రామస్తులకి అలాగే స్థానికులందరికీ కూడా మనం తెలియచేయడం కూడా జరిగింది. సాయంత్రం పూట ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు మనం మొదలవుతుందండి. ఏడు గంటలకు పూజలు మొదలయ్యేసి జ్యోతి దర్శనం ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు అనేది జరుగుతుంది. చిన్న ఎక్కడ పెడతారు జెండాలు? పెట్టేసే మొత్తం దారమ్మడి వాళ్ళ మోదాలు కూడా పెట్టేసే. చిన్న ఇంకొకటి మనము గమనిక అది అది ఉన్న చూడు బ్యానరు, రెండు పురుకోసలు తీసుకెళ్ళిపో. అందరు తినేసేసి మళ్ళీ సాయంత్రం వచ్చేసాను పవన్ గారు, లేట్ చేయకుండా. జై ఉండు, నేను వస్తా.
ఉండు, నేను నువ్వు పంచి అయిపోతా.
నువ్వే అంత ఎత్తున్నావు, ఎవరు కానొచ్చారు వెనకలా?
ఇదే ఇట్లా పట్టుకోవా తిను.
నేను ఆవిడ
హర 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 మహాదేవ్. ఉండి ఏం కాదులే, మన ఉంటారు లైన్లో.
కాండాల పైకి పెట్టే
వీడియో ఆన్ చేసినావు.
కొట్టే సెల్ఫీ కొట్టే. దేనికా వస్తున్నా ఉండవు.
తమ్ముడు కొంచెం స్ప్రెడ్ కాండి, చాలా మంది కనపడడంలే.
విడుదల కాండి రంత జైలు నుంచి.
రోంత రోంతట అది సుమంత్ వెనకలు నాకు
ఇప్పుడు ఫోటోలో అద్దాలు ఎందుకు? సరే పెట్టుకోలే, నీ బాధ ఎందుకు కాదని నువ్వు మళ్ళీ పూజలు చేసినావు అనుకో మేము భయపడాలి.
ఆయన. పుష్పాచల్ మహారాజ్ కే, పుష్పాచల్ మహారాజ్ కే.
జెండాలు కనపడుతున్నా? డన్. అక్కడే
అందరం కనపడుతున్నాం లేబి.
బా తిప్పి తిప్పి తెచ్చాను ఆయన, అందుకే ఆయనకు
జెండాలు పైకి ఎత్తాను కొంచెం.
హర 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 మహాదేవ, హర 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 మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
సాయంత్రం వచ్చారు మళ్ళీ అందరం, మళ్ళీ లేట్ చేయకోకుండా, సరేనా? కింద బ్యానర్ కట్టే నేను మర్చిపోకు.
పురుకోసం తీసుకున్నాం పాటి బి.
పురుకోసలు తీసుకొని బ్యానర్ కట్టేసి
తలా ఒక జెండా పట్టుకోండి, తలా ఒక
అక్కడ నీళ్ళు సరిపోతే ఇంకేమైనా కావాలా?
తమ్ముడు అన్నద్దులే, ఈ జెండాలు సరిపోతాయి. రెండు తీసుకో, రెండు మూడు బాగా ఒకటే.
అన్నీ తీసుకెళ్ళిపోండి, ఇంకేమైనా సరిపోతే
సరే, చాలా ఎక్కువ అయిపోయింది.
ఇంకా ఉన్నాయా ఈ క్లాత్?
ఆ క్లాత్ లేవు.
అయిపోతే ఇంట్లో ఉన్నాయి, ఇలా తెచ్చుకుందరు, సరేనా? ఆడ కింద స్టార్టింగ్లో కట్టేసే.
అయ్యా పురుకోసం
నా
ఒకటి పెట్టరా సార్.
ఊర్లో వాళ్ళు కూడా చెప్పండి అందరికీ. రమణ గారు అయ్యయ్యో మీరు పోతున్నారు, రొంచేపు పవన్ గారు అన్ని టకటక కట్టారు, ఇదంతా కట్టేద్దాం,
వాడు పోతాడు
టకటక కట్టేసుకోవచ్చు.
పాని నేను వచ్చ పని దిగుతా.
ఇది నీది కాదు.
మా బాలస్వామి గారు కూడా అలిగిరానా మొత్తము. అబ్బా బండలు కూడా అలిగాయి, బండ కూడా అలగేయాలి.
రెండు నిమిషాలు ఈ మాయాకులు కట్టేస్తాం. ఆమె కూర్చోండి, ఆమె కూర్చోండి.
ఉండిలే, మళ్ళీ ఇంకోసారి అలుగుదు, మళ్ళీ ఇంకోసారి అలిగేసి బండలు కూడా అలిగినావు అనుకో, ఒకసారి అలిగితే తెలుస్తుంది.
దా రా కొడుకు.
రమణ గారు మొత్తం దూరం అంతా కట్టేయండి, మనం ఆ నుంచి ఇదంతా కూడా మొత్తం ఆడవాళ్ళు కట్టేయాలి.
నుంచి కట్టుకుంటా కొత్త తీసుకుందు.
ఏది ఇప్పుడు దీంట్లో కానీ ఇట్లా కడుతున్నారా? ఇలా పూలు వస్తాయి, ఎంత అంతా కట్టుకోవాలి రౌండ్గా.
అట్ట కడదాం.
మొత్తం అక్కడి నుంచి పై నుంచి చుంగుల కింద మొత్తం అంతా కట్టుకొని వస్తే సరిపోతుంది.
ఆ కట్టెలు లేక చెప్తా.
ఇలా వేసానే మంచి పని చేస్తాను, ఇట్లా వేయాలి.
డబ్బా జెండాలు కట్టెలు
ఈయన మళ్ళా అది టెంకాయ పట్ట వేసినాం అనుకో నీట్గా ఉంటుంది.
కట్టె కట్టి కట్టెలు కట్టి ఆలోచన పెట్టి తీసుకురా. మూడో నాలుగు తీసుకురా.
ఇట్లా అంతా కట్టుకుంటూ వచ్చేసాయి.
సర్లే.
ఎట్లా ఇది ఎట్లా వేసినావు?
ఏంది
ఇట్లా కాదు, ఇట్లా కట్టు. ఆ చుంగు
కంగులేలే నాది.
మూడేసుకుని దుమ్ముడు వేసుకుంటూ ఉంటాయి నీట్గా. ఇక్కడ ప్రసాదానికి సంబంధించినటువంటి కూడా ఇక్కడే జరుగుతుంది సిద్ధపాటు కూడా. ప్రతి ఒక్కరు కూడా ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు సాయంత్రం మళ్ళీ ఎనిమిది గంటలకు ఎనిమిది గంటలకు లైవ్ స్టార్ట్ అవుతుందని అప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఎందుకంటే ఈరోజు మనం అందరం కూడా కలిసి ఒక పురాతన దేవాలయాన్ని మనము డెవలప్ చేసుకుంటా ఉన్నాము. అసలు ఇక్కడ గుడి ఉందని కూడా తెలియదు, చాలా దుండుగలు ధ్వంసం అవన్నీ మాటలు మనకు అనవసరం, బాధ అనిపిస్తుంది. కానీ ఈరోజు మనం అందరం కూడా కలిసి చేసుకుంటున్నటువంటి పండుగ వాతావరణం, మహాశివరాత్రికి నిజమైనటువంటి నిర్వచనము ఒక శివయ్యకి పూజలు లేనటువంటి దేవస్థానం ఈరోజు దీపం పెడుతున్నాము, పూజలు జరుగుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ చూడండి, ధ్వజస్తంభం అనేటువంటి స్థలంలో కూడా కూల్చేశారు. సో ఇవన్నీ మనకు అనవసరం. కానీ ఈరోజు మళ్ళీ మనము శివయ్య ఆ తండ్రి మనం పిలుచుకున్నాడు. ఈరోజు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కనుక ప్రతి ఒక్కరి తోడ్పాటు ఉంది కనుక ప్రతి ఒక్కరం కూడా ఈరోజు సాయంత్రం పూట జ్యోతి దర్శనం చూడాలని నేను మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధిగానే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు మీకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ జ్యోతి దర్శనం చూస్తేనే ఆ శివయ్య తండ్రి కూడా ఆనందిస్తాడు. మొబ్బు దేవాలయంలో మనం ఈరోజు వెలుగుని మన ద్వితీయ ఇదంటే ఇది రెండోసారి జ్యోతి పెడుతున్నాం. కార్తీక మాసం పౌర్ణమి పెట్టాం. అలాగే మాఘ చతుర్దశి మనము మాఘమాసంలో మాఘ చతుర్దశి నాడు కూడా మళ్ళీ జ్యోతి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేస్తున్నాం. మొత్తం ఇంకా ఉన్నాయే కృష్ణ, ఇట్లున్నాయి చూడు పైన అన్నీ పెడితే బాగుంటాయి కదా. ఇంకా
వద్దులే అన్న, ఎక్కువ అయిపోయినాయి.
ఎక్కువైపోయినాయి. ఈసారి మనం ఇట్లా కట్టుకోవాలి బాగా కాసాము
అటైతే ముందుగానే తాళ్ళ తాళ్ళతో కట్టుకొని కట్టి డైరెక్ట్ పెట్టేస్తే సరిపోతుంది.
మొత్తం అంతా. సరే ఓకే, ఉంటా. నాకు ఇంకా టైం అవుతుంది అందరికీ, నాకు ఇంకా వర్కులు చాలా ఉన్నాయి. అందరికీ హరహర మహాదేవ శంభో శంకర.